Radhika telugu academyకి స్వాగతం అండి. ఆరవ తరగతి ఉపవాచకంలోని ఐదవ పాఠం వాగ్గేయకారుడు-రామదాసు. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా రామదాసు అసలు పేరు ఏంటి? కంచర్ల గోపన్న. రామదాసు కాలం క్రీస్తు శకం పదహారు వందల ఇరవై పదహారు వందల ఎనభై మధ్య కాలంలో వాడు. ఆయన తల్లిదండ్రులు కామమ్మ, లింగన్న. రామదాసు బిరుదు అంటే కంచర్ల గోపన్న ఆయన పేరు. ఆయన బిరుదు ఏంటి? భక్త రామదాసు. కంచర్ల గోపన్న బిరుదు ఏంటి అంటే భక్త రామదాసు. రామదాసు జన్మస్థలం ఖమ్మంలోని నేలకొండపల్లి గ్రామం. ఆయన యొక్క రచనలు దాశరథి శతకం, దాసబోధ, కీర్తనలు, భజన కీర్తనలు. ఈయన స్పెషల్గా చెప్పుకోవాల్సినవి ఏంటివి అంటే భజన కీర్తనలు. అవి కూడా చూడండి. రామదాసు ప్రత్యేకతలు అంటే ఆయన ఏ రాగంలో అంటే ఆనంద భైరవి అనే రాగంలో కీర్తనలు రచించడం జరిగిందంట, పాడడము జరిగింది. భజన కీర్తనలు ఫస్ట్గా పాడడం ఎవరు అంటే శ్రీరామదాసు గారనే చెప్తారు. ఆనంద భైరవి అనే రాగంలో కీర్తన వ్రాసిన మొదటి వ్యక్తి. దాన్ని ఎట్లా కాఫీ అంటే కపి అంటారు, కమాన్ అంటే కామస్, దర్బార్ వంటి హిందుస్థానీ రాగాలను కూడా ఆలపించాడు. మనకి ఇది ఉంటుంది, కమాన్, కామస్, దర్బార్ దర్బార్ అనేటివి కొన్ని ఇంటర్మీడియట్ తెలుగులో ఉంటాయి. గోదావరి ఎక్కడ పుట్టింది? మహారాష్ట్రలోని నాసిక త్రయంబకం క్షేత్రంలో పుట్టింది. దక్షిణ భారతదేశంలోని నదుల్లోకెల్లా పొడవైనది ఏది అంటే మన గోదావరి నది అని చెప్పుకోవచ్చు. గోదావరి నది ఎన్ని మైళ్ళు ప్రయాణించి బంగాళాఖాతంలో కలుస్తుంది? తొమ్మిది వందల మైళ్ళు. దీంట్లోనే రెండు ప్రశ్నలు కూడా ఇవ్వచ్చు. గోదావరి నది ప్రయాణించి ఎక్కడ కలుస్తుందని కూడా ఇవ్వచ్చు. ఎక్కడ అంటే బంగాళాఖాతంలో కలుస్తుంది. ఎన్ని మైళ్ళ దూరం ప్రయాణిస్తుంది అంటే తొమ్మిది వందల మైళ్ళు అని చెప్పొచ్చు. భద్రాచలం పుణ్యక్షేత్రం ఎప్పుడు రూపుదిద్దుకుంది? పదహారవ శతాబ్దం తర్వాత. తెలుగు చాటుల్లో కనిపించే మల్కిబ రాముడు ఎవరు అంటే ఇబ్రహీం కుతుబ్ షా. గోల్కొండ రాజ్యాన్ని పాలించిన చివరి రాజు అబుల్ హసన్ కుతుబ్ షా. అబుల్ హసన్ బిరుదు తానాషా. ఈయన తానిషా అంటారు, తానాషా. తానాషా అంటే అర్థం మంచి రాజు అని. ఇది కూడా బిట్టు పడే ఛాన్స్ ఉంది, ఎందుకంటే తానాషా అంటే అర్థం ఏమిటి అనేది మంచి రాజు అని. తానాషా కొలువులో మంత్రి దండనాయకుడు ఎవరు అంటే అక్కన్న. మాదన్న అంటే ప్రధానమంత్రి అసలు పేరేంటి? సూర్యప్రకాశ రావు.